Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, ఇక్కడ ఫ్లెక్స్ చూడండి, eco friendly flex అండి. ఇది కాటన్ క్లాత్ మీద రాయించారండి. ఒకళ్ళ ఇంటి దగ్గర, అంటే తొర్రేడు గ్రామంలో సుధారాణి గారని స్కూల్ టీచర్ అండి, వాళ్ళ ఇంటి దగ్గర ఫంక్షన్ జరుగుతుంటే ఎదురుగా ఈ బో ఇది పెట్టించారండి. ప్లాస్టిక్ వ్యర్థాలు వాడడం వల్ల ఎన్నో అనారోగ్యాలకి వ్యాధులకు కారణం అవుతుంది. అందువల్ల ఈ క్రమ ఈ కార్యక్రమం నందు ప్లాస్టిక్ని వీలైనంత వరకు తగ్గిస్తున్నాం, మీరు అందరూ సహకరించాలి, ఇట్లు కుటుంబ సభ్యులని పెట్టారండి. అసలు వాళ్ళ ఇంట్లో కార్యక్రమానికి అంటే ఆ ఫంక్షన్కి మనకి చక్కగా ఇలాగా మన ప్లేట్లని గ్లాసులని వాళ్ళు వాడడం జరిగిందండి. అందరూ కూడా పట్టుకెళ్ళారండి. మధ్యాహ్నం లంచ్కి కూడా ఆవిడ ఈ విధంగానే అరేంజ్ చేశారు. అంటే బఫే పెట్టలేదండి, కింద కూర్చోబెట్టే పెట్టారు. కానీ మన ప్లేట్లని గ్లాసులనే వాడడం జరిగిందండి. కూర్చోబెట్టి పెట్టినా కూడా అందులోనే పెట్టారు. ఆవిడ ఏం చెప్పారంటే, ఈ అరిటాకుని లేకపోతే విస్తరాకుని ప్లేట్లో వేయండి, మన వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పాను. తొర్రేడంటే అది కూడా ఒక పల్లెటూరేనండి. అయినా సరే ఆవిడ ఏమన్నారంటే, ఏమీ అనుకోరండి, మన ఫీలింగ్ అంతే, మనం ఏం ఆఫర్ చేస్తే మన చుట్టాలు అందులోనే తింటారు, అందులో ఏమి ఇబ్బంది ఉండదండి, మనం అనుకుంటామంతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారని అని అన్నారండి. అసలు గ్రేట్ అండి, ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటే చాలండి. ఆవిడ అలాగా కింద ఇలా ప్లేట్లలో పెట్టి పెట్టారండి. అందులో విస్తరాకు అరిటాకు కూడా వేయలేదండి ఆవిడ. అంటే ఆవిడ ఫీలింగ్ ఏంటంటే ఎందుకు తినరు, ఇలా అయినా తినొచ్చు అని ఆవిడ ఫీలింగ్ అండి. ఆ విధంగా పెడితే చూడండి చక్కగా తిన్నారు. కాబట్టి మన అందరం కూడా ఇలాంటి విషయాలను ఆదర్శంగా తీసుకోవాలండి. అంటే మన స్టీల్ బ్యాంక్ నుంచి ఇంకొక ఇంకొక ఆవిడ మనని వాడారండి. వాడడం కాదు, అసలు చాలా చక్కగా లంచ్కి కూడా వాడడం జరిగిందండి. కాబట్టి మన స్టీల్ బ్యాంక్ నుంచి ఈ విధంగా ఆవిడ వాడడం వల్ల ఇంకొన్ని గ్లాసులు ప్లేట్లు కూడా మనం కొనకుండా ఆపగలిగామండి. ప్లాస్టిక్ ప్లేట్లు గ్లాసులును మన ఖాతాలోకి, మన ప్రకృతి ఖాతాలోకి ఇంకొన్ని సేవ్ చేసాం అనమాట. భూమిని రక్షించాం, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించామండి, అంతే కదండి. ఆ విధంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇలాంటి ప్రకృతి ప్రేమికులకి నా స్టీల్ బ్యాంక్ ఉపయోగపడుతుంది చూడండి, అది చాలండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత వాళ్ళు ఏంటంటే కడిగించారు కానీ తుడిపించడానికి అవ్వలేదండి వాళ్ళకి. సారీ మేడం ఏమనుకోవద్దు, మేము మెయింటెనెన్స్ ఛార్జ్ ఇచ్చేస్తాం, కొంచెం చేంజ్ చేసుకోండి అన్నారు. అప్పుడు ఏంటంటే మేము మేము ఎలాగూ అసలు వాళ్ళు తుడిపించి అన్నీ ప పంపించినా కూడా ప్రతి దాన్ని చెక్ చేసుకుంటామండి. ఎందుకంటే ఎక్కడైనా కూడా నీ నీరు ఉండిపోతే అక్కడ మనకి చాలా తుప్పు పట్టేస్తుందని ప్రతిదీ చెక్ చేసుకొని అసలు పెట్టమండి. కాబట్టి ఆవిడ తుడిపించలేదన్నారు కాబట్టి ఇంకా ముగ్గురు మనుషులు పెట్టి మొత్తం అన్నీ కూడా నీట్గా మళ్ళీ కడిగించి, అంటే వాటర్ అది అలా ఉండిపోయింది, మన్నాడు చేస్తే అది స్మెల్ వస్తుంది కదండి, మళ్ళీ కడిగించి ఎండలో పెట్టి, అంటే అసలు సంక్రాంతి పండగకి తోముకుని లోపల ఎలా పెట్టుకుంటాం అంత చక్కగా ప్యాక్ చేస్తామండి. ఎందుకంటే మన ప్లేట్లు పట్టుకెళ్ళినప్పుడు అవి అసలు బాగాలేదనే పేరు రాకూడదండి. అది వస్తే మన వేస్టే కదండి. మనం ఇది ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నామండి, ఇది వేస్ట్ కాకూడదు కదండి. అందు గురించి ఈ విధంగా మేము ప్రకృతికి సేవ చేయడానికి, అలాగే స్టీల్ బ్యాంకు మా దగ్గర నుంచి అందరూ ఉపయోగించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మీరు నలుగురికి తెలియచేయండి. కాతేరులోని ఎకో ఫ్రెండ్లీ స్టోర్లో ఈ స్టీల్ బ్యాంక్ అనేది అందుబాటులో ఉందండి. ఇంకా చాలా యాడ్ చేసాం అందులోకి. అంటే ఒక స్టీల్ ప్లేటు, స్టీల్ గ్లాసు, ఒక టీ గ్లాసే కాకుండా ఇంకా bowls, ice cream bowls, spoons ఇవన్నీ కూడా యాడ్ చేసాం. అది ఇంకో వీడియోలో చూపిస్తానండి. మీరు అందరూ కూడా దీన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఇలాంటి మంచి విషయాలను నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Save environment.